ప్లాన్ ఏ ఫెయిల్ అయింది, ప్లాన్ బి ఫ్లాప్ అయింది, ప్లాన్ సి అప్లై చేయలేకపోయారు. ఆఖరికి అబ్బులు టీం కూడా చేతులెత్తేసింది. అప్పుడే సరికొత్త ప్రణాళికతో ఎంట్రీ ఇచ్చింది బెకమ్ ఇన్ఫ్రా సంస్థ. వాటర్ లోడింగ్ విధానంతో ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర ఇరుక్కున్న బోట్ల వెలికితీత పనుల్లో పురోగతి సాధించింది. ఒక బోట్ను విజయవంతంగా బయటకు తీసింది. మిగతా బోట్లను ఇవాళ వెలికి తీస్తామంటున్నారు ఇంజనీర్లు.
ఎనిమిది రోజులుగా గేట్ల దగ్గరే బోట్లు. వాటర్ బెలూన్స్ ప్లాన్ పై మెడల్ డ్రాప్. అబ్బులు టీం ప్రయత్నాలు వృధా. నాలుగో ప్రత్యామ్నాయంగా వాటర్ లోడింగ్. విజయవంతంగా ఒక బోటు వెలికితీత. హమ్మయ్యా, అసాధ్యమనుకున్న పని సుసాధ్యమైంది. ఎనిమిది రోజుల అధికారుల శ్రమకు ఫలితం దక్కింది. ప్రకాశం బ్యారేజీ గేటు దగ్గర చిక్కుకున్న బోట్లకు ఎట్టకేలకు మోక్షం లభిస్తోంది. మంగళవారం రాత్రి ఒక బోటును సక్సెస్ఫుల్గా వెలికితీశారు బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు. గత ఎనిమిది రోజులుగా పడవల తొలగింపు ప్రక్రియ అధికారులకు సవాల్గా మారింది. తొలుత ప్లాన్ ఏలో భాగంగా యాభై టన్నుల బరువును లేపగలిగే సామర్థ్యమున్న రెండు బాహుబలి క్రేన్స్తో ప్రయత్నించినా ఆ బోట్లు కదల్లేదు. ప్లాన్ ఏ ఫెయిల్ అవడంతో ప్లాన్ బిని అమలు చేశారు. స్కూబా డైవింగ్ ద్వారా నీటి లోపలికి వెళ్లి పడవలను ముక్కలు చేసి బయటకు తీయాలనుకున్నారు. కానీ ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయింది. ప్లాన్ సిలో భాగంగా ఎయిర్ బెలూన్లు పెట్టి బోట్లను పైకి లేపాలని చూశారు అధికారులు. మునిగిన బోట్లు చాలా బరువు ఉండటం, వాటర్ లెవెల్ తగ్గిపోవడంతో ఈ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. దీంతో పడవలను తొలగించడానికి కచ్చులూరు బోటు ప్రమాద సమయంలో పనిచేసిన అబ్బులు టీంను రంగంలోకి దింపారు. ఆ టీం బోట్కు రోపులు వేసి పైకి లాగారు. పడవ కొంతమేర పైకి వచ్చి మళ్లీ మునిగింది. దీంతో తమ ప్రయత్నాలను విరమించుకుంది అబ్బులు టీం.
అబ్బులు వాళ్ళు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, కచ్చలూరు ఇంతకుముందు బోట్ను కూడా తీసిన ఎక్స్పీరియన్స్ ఉందని ఆయన కూడా వచ్చి ఏదైతే టూ హండ్రెడ్ ఎక్స్వేటర్స్, అదేవిధంగా ఏదైతే మల్టిపుల్ రోపు లింక్స్ ఇవన్నీ పెట్టుకుని ఆయన కూడా లాగడానికి ప్రయత్నం చేయడం, దానికి తోడుగా ఒక ఏడు శాండ్ ఏదైతే బోట్స్ ఉన్నాయో వాటిని కూడా వాటికి సహకారంగా ఉపయోగించడం, ఇట్లా అన్ని ప్రయత్నాలు ఒక్కొక్కటి చేస్తూ ఉన్నా.
బోట్లను వెలికి తీయడానికి సరికొత్త ప్రణాళికను అమలు చేశారు బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు. వాటర్ లోడింగ్ విధానం ద్వారా అతి కష్టం మీద ఒక పడవను వెలికి తీశారు. వాటర్ లోడింగ్ విధానంలో భాగంగా రెండు పడవలను గడ్డర్లు పెట్టి జాయింట్ చేసి చిక్కుకున్న పడవల దగ్గరికి తీసుకెళ్లారు ఇంజనీర్లు. వాటిలో నీటిని నింపి లాక్ చేశారు. తర్వాత చైన్లతో మునిగిపోయిన పడవను పైకి లాగారు. నలభై టన్నులున్న భారీ బోట్ను సక్సెస్ఫుల్గా బయటికి తీశారు. మూడు ప్లాన్లు ఫెయిల్ అయ్యాక నాలుగో ప్రయత్నంలో బోటు బయటకు వచ్చింది. ఇంకా బ్యారేజీ దగ్గర మూడు బోట్లు చిక్కుకొని ఉన్నాయి. ఈ బోట్లను కూడా వాటర్ లోడింగ్ విధానంలో బయటకు తెస్తామని చెబుతున్నారు ఇంజనీర్లు.